మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల పరిధిలోని మండాలపాడు గ్రామంలో 18 తేదీ సోమవారం తెల్లవారుజామున వరుసగా నాలుగు ఇళ్లలో దొంగలు దొంగతనానికి పాల్పడ్డారు. ఈ క్రమంలో దోసపాటి లక్ష్మారావు 18వ తేదీ కార్తీక సోమవారం సందర్భంగా సమీపంలోని నీలాద్రి స్వామివారి దర్శనానికి వెళ్లిన సమయంలో దొంగతనం జరిగింది. లక్ష్మారావు ఇంట్లో సుమారు 4 లక్షల విలువ చేసే 80 గ్రాములు బంగారం, 75 వేలు నగదు దొంగిలించబడగా, మల్లూరు నాగరాజు ఇంట్లో 16 వేలు, దాయక భవన ఋషి షాపులో 20 వేలు, సామర్ల భద్రయ్య ఇంట్లో చోరీకి ప్రయత్నం చేశారు. దొంగతనం చేయడానికి ముందు లక్ష్మారావు ఇంటి ముందు దొంగ రెక్కి నిర్వహించినట్టు సీసీ కెమెరాల్లో రికార్డు అయింది. విషయం తెలుసుకున్న పోలీసులు క్లూస్ టీం తెప్పించి ఆధారాలు సేకరించి కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
నా పేరు దాసపాటి లక్ష్మణరావు అండి, మండాలపాడు, పెనుబల్లి మండలం, ఖమ్మం జిల్లా. మేము ఉదయం 4 గంటలకు లేచినామండి. 4 గంటలకు లేచిన తర్వాత ఇంట్లో పూజ కార్యక్రమాలు చూసుకొని 5 గంటలకే నా భార్య నేను నా బండి మీద నీలాద్రి వెళ్ళామండి. వెళ్ళి 5 గంటలకి వెళ్ళి అభిషేకం చేసుకొని మళ్ళీ 7:30 కల్లా ఇంటికి వచ్చినామండి. ఇంటికి వచ్చి తలుపు తీసి చూడగానే ఇల్లంతా చిందరబందరగా పడేసి ఉంది. అడ్డేపు సైడ్ తలుపు పగలగొట్టుంది. చూసేసరికి దొంగతనం జరిగిందని అర్థమైంది. ఏమన్నా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. వాళ్ళు వచ్చి మొత్తం క్లూస్ టీము, ఎస్ఐ గారు, సిఐ గారు వచ్చారు, చూసుకున్నారు. మొత్తం సుమారు మాయి ఒక 80 గ్రాముల బంగారం, 75,000 రూపాయల బంగారం క్యాష్ పోయినట్టుగా గుర్తించామండి.
80 గ్రాముల బంగారం ఎంత విలువ ఉంటుంది?
80 గ్రాముల బంగారం 4 లక్షల సుమారు ఉంటుందండి. 4 లక్షల చిల్లర ఉంటుందండి. ఇది 70,000 క్యాష్ అండి. సుమారు మొత్తం ఒక 5 లక్షలకే పోయినట్టు అంచనా వేసిందండి. ఈ పోలీస్ వారికి అక్కడ మనం ఏంటంటే, కొద్దిగా మా సొమ్ము రికవరీ చేసి ఇవ్వగలరని ప్రార్థిస్తున్నాం. ప్లీజ్.